యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. తల్లిలాగా ఆయన ప్రేమిస్తున్నాడు, తండ్రిలాగా నిన్ను లాలిస్తూ ఉన్నాడు, తన భుజాల మీద నిన్ను ఎత్తుకొని మోస్తూ ఉన్నాడు, తన గుండెల మీద నిన్ను హత్తుకుంటున్నాడు. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ప్రేమించేవారు లేరు, ఒంటరి దాన్ని, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని కృంగిపోతూ ఆదరణ కొదువై అశాంతి చేత బాధపడుతూ ఆయన సన్నిధిలో ఉన్నట్లుగా పరిశుద్ధాత్ముడు నాకు తెలియజేస్తా ఉన్నాడు. నీలో ఉన్నటువంటి ఆందోళన, ఆవేదన, కలవరము యేసయ్య చూస్తున్నాడు. ఈ రాత్రి నా దేవుడు నీ కన్నీరు తుడవబోతున్నాడు. నువ్వు ఒంటరివి కాదు, యేసయ్య నీకు జంటగా ఉన్నాడు. చేయి పట్టి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నిన్ను ఆదరించగలిగిన వాడు, హక్కున చేర్చుకోగలిగిన వాడు, నీ చేయి పట్టి నడిపించగలిగిన వాడు.